Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత మరొకసారి ఈ దినము కూడా మీతో కూడా సంభాషించడానికి ప్రభు నాకు అదృష్టాన్ని ఇచ్చారు. ప్రభు యొక్క మహాకృప చేత మరి ఈ దినము కూడా మీతో ఒక వాక్య భాగాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు సహాయం చేశారు. ఈ దినము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభైవ వచనము చదువుతున్నాను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రభు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ప్రార్థన మెలకువగా ఉండే చేసే ప్రార్థన. ప్రార్థన మరి ఎప్పుడు కూడా మెలకువలుగా ఉండి ప్రార్థన చేయాలంట. ఎలా మెలకువ అనంటే, నిద్రపోవచ్చు కానీ మెలకుగా ఉండాలి. ఏ చిన్న శబ్దం వచ్చినా లేస్తారు పెద్దలు, మీరు చూసే ఉంటారు మెలకువ. ఎప్పుడైనా కుక్కను చూసారా? కుక్క నిద్ర చూసారా? కుక్క ఎలా నిద్రపోతుందంటే అది నిద్రపోతానే ఉంటుంది, అది నిద్రపోయినట్టుగా ఉంటుంది. కానీ చిన్న శబ్దం వచ్చినా చెవులు ఊపుతుంది, చిన్న శబ్దం వచ్చినా తోక ఊపుతుంది. ఆ వాసన, మనిషి యొక్క వాసన బట్టి అది మన వాళ్ళ కాదా అని వెంటనే తెలుసుకుంటుంది. అది మన మన వాళ్ళు కాదు అనే వాసన వచ్చిందంటే వెంటనే మెలకుగా మెలకులోకి వచ్చేస్తుంది, అలర్ట్ అయిపోతుంది. లేచి అది ఎవరని చెప్పి వెంటనే వాళ్ళ మీద అరవడం మొదలు పెడుతుంది. అంటే మెలకు నిద్రపోతుంది కానీ అది మెలకుగా ఉంటుంది, మెలకుగా ఉంటుంది. అది నిద్ర సంపూర్ణంగా నిద్రపోదు, కళ్ళు మూసుకునే ఉంటుంది కానీ మత్తుగా ఉండదు. అలాగనే విశ్వాసి కూడా మెలకువగా ఉండాలి ఈ రాకడ సమయాల్లోని, ఈ రాకడ దినాల్లోని మెలకువగా ఉంటే కానీ మరి ప్రభు రాకడిని గుర్తించలేము. సాతాను మన పట్ల గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ ఉన్నాడు. కాబట్టి వాడి పట్ల మెలకువగా ఉండమని పేతురు గారు చెప్తున్నారు. ఇక్కడ ఈ మాట ఎవరితో చెప్తున్నారు ప్రభు అని అంటే, పేతురు, యోహాను, యాకోబులతో కలిసి మరి ఇగో ఆ గెత్సెమనే తోటలోని ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు. ఆ గెత్సెమనే ప్రార్థన తోటలో మరి ప్రభు ప్రార్థన చేయడానికి వెళ్తున్నప్పుడు సహకారంగా వీళ్ళని తీసుకెళ్లారు. నాతో కూడా మీరు కూడా ప్రార్థన చేయండి అని చెప్పారు. కానీ ప్రభు అంత రాయి రాయివేత అంత దూరానికి వెళ్ళిన ప్రార్థన చేసుకుంటుంటే వీళ్ళని కూడా ప్రార్థన చేయమంటే వీళ్ళు నిద్రపోతున్నారు నిద్రపోతున్నారు. ఆ నిద్రపోవడం అనే కారణం చేత ప్రభు వచ్చి వారితో మాట్లాడుతున్నారు, ఇదిగో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి. మీరు ప్రార్థన చేసినప్పుడు శోధన రాదు, మీకు శోధనను జయించగలిగే వారు అవుతారు. శోధన అనగా ఆ దేవుని దేవుడు దేవునిలో ఉన్నవారిని సాతాను చేసే గలిబిలి. ఇదిగో ఈ వాక్యం ఎవరైతే ఇక్కడ ఎవరి కోసమైతే రాయబడి ఉందో, శోధనలో ప్రవేశించకుండానట్లు ఆ పేతురు ఆ పేతురు అంటాడు పేతురు పత్రికలో, మన విరోధి అయిన అపవాది గర్జించు సింహముల్లే ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు. ఎనిమిదవ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండి మీరు మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది. ఇది పేతురు గారు ఇస్తున్న స్టేట్మెంట్. ఎందుకనంటే ఇప్పుడు చదువుకున్న ఈ యొక్క గెత్సెమనే తోటలో ఆయన నిద్రపోయాడు. నిద్రపోవడం వల్లే ఆయన ముమ్మారు బొంకాల్సి వచ్చింది. మా ఆయన బలహీన పడ్డాడు, శోధనలో ప్రవేశించాడు. దేవుని దగ్గర నీకెందుకు, ఎలాంటి పరిస్థితి వచ్చినా నేను ఎదుర్కొంటానని ప్రగల్భం పలికిన పేతురు తర్వాత ప్రభువే చెప్పారు, పేతురు నువ్వు నన్ను ఎరగనని ముమ్మారు చెప్తావు అని అన్నాడు. ఎవరైనా చెప్తారేమో ప్రభు, నేను మాత్రం చెప్పను అని అన్నాడు. సరే నీ ఇష్టం అన్నారు ప్రభు. కానీ కాసేపటికే ఆయన మరి ముమ్మారు ఆయన నాకు ఆయన ఎవరో తెలియదు అని బొంకాడు. అప్పుడు అర్థమైంది శోధన అంటే ఏంటో. శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు మెలకువగలిగి ప్రార్థన చేయండి అన్నారు. ఒకవేళ ప్రార్థనలోని గట్టిగా ఉండి ఉంటే ఆయన మీద ఈ నింద ఇప్పటి వరకు మనం చెప్పుకొని ఉండేవాళ్ళం కాదేమో కాదేమో. అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇదిగో మెలకువగా ఉండండి, ప్రార్థనలో మెలకువగా ఉండండి. రెండవది దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కావున మీ ప్రభు ఏ దినము వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనము నుండి. ఇదిగో మీ ప్రభు ఎప్పుడు వస్తున్నాడో మీకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండమంటున్నారు.
తెలుసా మీకు ప్రభు ఎప్పుడు వస్తారో? తెలీదు. ఆయన కొన్ని సూచనలు మాత్రమే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోని చెప్పారు. చదువుదాం. తర్వాత యేసు దేవాలయం నుండి బయలు వెళ్ళుచుండగా ఆయన శిష్యులు దాన్ని కట్టడములను ఆయనకు చూపింపవచ్చిరి. అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, పడద్రోయబడక రాతి మీద ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండదని నిశ్చయంగా మీతో చెప్తున్నానని చెప్పెను. ఆయన ఒలివల కొండకు కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపరచుకొనకుండా చూసుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధ యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు. మీరు కలగ కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉంది, కానీ అంతము వెంటనే రాదు. జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యము లేచును. అక్కడ అక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామమును నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకుల అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచుదురు. అక్రమము విస్తరించుట వల్ల ప్రేమ చల్లారును. అంతం వరకు సహించువాడే రక్షించబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థంగా లోకమందంతటా ప్రకటించబడును. అటు తర్వాత అంతము వచ్చును. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చదివానంటే ఎందుకు చదివానంటే ఇవన్నీ ఇప్పుడు ఒకవేళ మీరు ఆత్మ నేత్రాలతో, మనోనేత్రాలతో ఒక్కసారి లోక పరిస్థితుల్ని గ్రహించగలిగితే ఆయన రాకడకు సూచనలుగా కనబడుతున్నాయి. ఏమంటాడంటే, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. యుద్ధములను గురించి మీరు నిత్యము ఇప్పుడు ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా సరే, ఏ పేపర్ చూసినా సరే యుద్ధాలు, యుద్ధాలు, యుద్ధాలు. అగో యెరూషలేముతోనూ గాజా యుద్ధము, యెరూషలేముతోనూ ఇరాన్ యుద్ధము, ఇగో రష్యాతోనూ యుక్రెయిన్ యుద్ధము, ఇలాగా దేశమంతంతటా ఒకవైపు పాకిస్తాన్తో భారతదేశానికి యుద్ధము, ఇలాగ యుద్ధాల గురించి వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అలాగే కలవరపడకుండా చూసుకోండి, జరగవలసి ఉన్నాయి. అలాగే జనం మీదకి జనము లెగుస్తున్నారు, రాజ్యం మీదకి రాజ్యము వస్తుంది, అక్కడక్కడ కరువులు వస్తున్నాయి, అక్కడక్కడ భూకంపాలు వస్తున్నాయి. మొన్న ఈ మధ్య ఒక దేశంలోని ఒక్కసారిగా వంద భూకంపాలు వచ్చాయి. అది ఎంత చిత్రము. అలాగనే ఇవన్నీ వేదనలకు ప్రారంభము, వేదనలకు ప్రారంభము. ఇగో ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి, హత్యలు విపరీతంగా జరుగుతున్నాయి, దోపిడీలు, మానభంగాలు విపరీతంగా జరుగుతున్నాయి. ఎందుకంటే అక్రమము విస్తరించింది, ప్రేమ చల్లారిపోయింది. తల్లిదండ్రులను చంపే బిడ్డలు వచ్చేసారు, బిడ్డలు చంపే తల్లిదండ్రులు వచ్చేసారు, ప్రేయసిని చంపే ప్రియుడు వచ్చాడు, ప్రియుడిని చంపే ప్రేయసి వచ్చేసింది. ఇగో ప్రేమ పూర్వక ప్రేమతో ప్రాణంతో సమానంగా ప్రేమించే వాళ్ళని చంపేసుకునే వాళ్ళు వచ్చేసారు.
కన్న బిడ్డల్ని మరి అమ్మేసుకునే వాళ్ళు వచ్చేసారు. అక్రమం విస్తరించటం వల్ల ప్రేమ చల్లారిపోతుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోవాలంట, ప్రభు రాకడ దగ్గరగా ఉంది. ఆయన గుమ్మం దగ్గర ఉన్నారు. ప్రభు తన తండ్రి ఎప్పుడైతే ఆజ్ఞ ఇస్తారో ఆయన వెంటనే వస్తారు. ఆ రాకడ వచ్చినంత వరకు నువ్వు నీలోని ప్రేమ చల్లారిపోకుండా చూసుకోవాలి. అక్రమం విస్తరిస్తుంది అని తెలుసుకున్నప్పుడు ఎవరిని చూసినా నీకు బాధ కలగదు, ఎవరిని చూసినా నీకు ద్వేషం కలగదు. ఎందుకనంటే ప్రభు ముందే చెప్పారు. అదే సమయంలో, ఇలాంటి సమయంలోనే మరి నిజమైన మంచి మంచి పరిశుద్ధులకి శ్రమ ఎక్కువైపోతుంది. అబద్ధ ప్రవక్తలు వస్తారు. పర్వాలేదు, ఏం లేదు, దేవుడు అప్పుడే రాడు, ఏం భయం లేదు, హాయిగా ఉంది అని చెప్పేవాళ్ళు కూడా వస్తారు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, దేవుడు అన్నిటినీ క్షమిస్తాడు అని చెప్పేవాళ్ళు కూడా వస్తారు. ఏమి భయం లేదు, ఇప్పుడు అంతే అంతా అలాగా ఏం జరిగేది లేదు, మీరు ఇష్టానుసారంగా ఉండండి, ప్రభుని క్షమాపణ అడిగేయండి, అయిపోతుంది అని ఇలాగా మరి మిమ్మల్ని తప్పుదోవ పట్టించే వాళ్ళు కూడా వస్తారు. అలాగనే అబద్ధ ప్రవక్తలు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారు, మరి అనుకూల బోధకులు వస్తారు, వీళ్ళందరూ వస్తారు. ఒకవేళ ఖచ్చితంగా మాట్లాడేవాడు వస్తే వాడిని చంపేస్తారు. ప్రవీణ్ పగడాల గారిని అందుకు ఉదాహరణగా మనం తీసుకోవచ్చేమో. అలాగే చాలా స్థలాల్లోని ఈ మధ్య కాలంలో మీరు చూస్తున్నారో లేదో, దైవ సేవకులు హింస పొందుతున్నారు, హింస పొందుతున్నారు. ఇవన్నిటికీ దేనికి కారణం అంటే వేదనలకు ప్రారంభము, ఆయన రాకడకు సూచన. కాబట్టి ఆయన వస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి. నువ్వు మెలకువగా ఉండి, ఇది నిద్రపోయే సమయం కాదు, ఎప్పుడు నీ ప్రభు వస్తారో నీకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యి. ఇక మూడోది, ఆ గడి అయినను ఆ మరి ఆ యొక్క దినమైనను మీకు తెలియదు గనుక మెలకువ కలిగి ప్రార్థన చేయండి. చూడండి, ఇక్కడే మత్తయి సువార్తలోని పక్క పక్క పేజీలోనే మరి ఇరవై ఐదవ అధ్యాయములోని అక్కడ కన్యకలు కనబడుతున్నారు. ఎంతమంది? పది మంది కన్యకలు. ఐదుగురు బుద్ధి గలవారని, ఐదుగురు బుద్ధి లేని వారని అక్కడ పేరు పెట్టబడింది. బుద్ధి గలవారు ఎందుకు బుద్ధి గలవారై ఉన్నారు, బుద్ధి లేని వారు ఎందుకు బుద్ధి లేని వారై ఉన్నారు అని అంటే, వారందరూ కూడా ప్రభు రాకడని ఎదుర్కోవడానికి వచ్చిన వాళ్ళే. ప్రభు యొక్క రాకడలోని ఎత్తబడాలని పరిశుద్ధంగా తమ జీవితాలు కట్టుకున్న కన్యకలే. వారందరూ సంఘమే, వారందరూ ప్రభు రక్తంలో కడగబడిన వారే. కానీ వాళ్ళు నిద్రపోయారు. నిద్రపోయినందుకు వదిలేశాడా దేవుడు? లేదు, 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 నిద్రపోయినందుకు వదిలేయలేదు. కానీ వాళ్ళకి తగినంత మరి ఆ యొక్క నూనెను తెచ్చుకోలేదు వాళ్ళు.
ఇగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, బుద్ధి గల గలవారు, బుద్ధి లేని వారు. బుద్ధి గలవారు తమ దివిటలతో కూడా సిద్ధులలో నీ నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలు చక్కపరచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు తమ దివి మా దివిటీలు ఆరిపోవచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకు ఇయ్యుడని బుద్ధి కలవారిని అడిగిరి. అంటే సరిపడా ప్రార్థనా జీవితము లేదు, సరిపడా అభిషేకము లేదు, సరిపడా కావలసినంత మెలకువ లేదు. ఎలాగైనా పర్వాలేదు అని ఏదైతే వాక్యం చెప్పబడుతున్నదో లోకంలో ఇప్పుడు ఆ వాక్యంలో పెంచబడిన వాడు. కానీ నువ్వు మాత్రం అలా ఉండొద్దు, బుద్ధి గల కన్యకగా ఉండాలి. సమయం పోనీయకుండా సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞాని వలె కాక జ్ఞాని వలె మెలకువగా ఉండాలి. ఇగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వారి దగ్గర నూనె లేదంట, నూనె లేదు. ఈరోజు నీ దగ్గర ఉందా నూనె? నిండుగా ఉందా? నిండుగా ఉందా? దేవుని ఆత్మ చేత నింపబడి ఉన్నావా? అభిషేకించబడి ఉన్నావా? ప్రార్థన అనే నూనె ఉందా? పరిశుద్ధత అనే నూనె ఉందా? ఆ నూనెతో నువ్వు నింపుకోవాలి. నీ దివిటి వెలుగుతూ ఉండాలి. అలాగ వెలుగుతూ ఉన్నప్పుడే అదిగో ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు తలుపు తెరవబడుతుంది, నువ్వు లోపలికి వెళ్తావు. తర్వాత తలుపు వేయబడుతుంది. అయ్యా నేను నేను ప్రార్థన చేసిన దాన్ని, నేను ప్రార్థన చేసిన అయ్యా, అయ్యా నేను నీకోసం సాక్ష్యం చెప్పినవాడిని, నువ్వెంత తలుపు కొట్టినా సరే ఆ తలుపు ఇక తెరవబడదు. నోవాహు కాలంలో కూడా నోవాహు కాలంలో కూడా చాలా మంది తలుపు మూసినంత వరకు తలుపు మూసినంత వరకు ఆహ్వానం పలుకుతూనే ఉన్నాడు దేవుడు. ఎవరు కూడా ఆ ఆహ్వానాన్ని మరి అందిపుచ్చుకోలేదు. ఎవరు కూడా ఆ యొక్క ఓడలోని ప్రవేశించలేదు. ఆ నోవాహు కుటుంబం ఎనిమిది మంది మాత్రమే ప్రవేశించారు, బుద్ధి గలవారు. ఇక మిగిలిన ప్రపంచం అంతా బుద్ధి లేని వారిగా ఉండిపోయారు. ఆ రోజున మరి తలుపు మూయబడింది. ఓ ఆ యొక్క వర్షం మొదలైంది. మరి ఆ ఓడ ఎత్తబడింది. అప్పుడు వచ్చి తలుపు కొడుతున్నారు. అయ్యా నోవాహు, నేను మీ చిన్నాన్ని. అయ్యా నోవాహు, నేను మీ మామయ్యని. అయ్యా నేను నీ తమ్ముణ్ణి అని అందరూ పిలుస్తున్నారు. కానీ ఎవరికి కూడా తలుపు తెరవబడలేదు. కాబట్టి నువ్వు మెలకువగా ఉండు, మెలకువగా ఉండు. నీ ప్రభు ఎప్పుడు వస్తారో తెలియదు. ఇదిగో ఆయన రెండు రకాలుగా వస్తారని వాక్యం చెప్తుంది. ఒకటి, ఆయన దొంగ వలె వస్తారంట. దొంగ వలె ఎవరి కోసం వస్తారు అని అంటే, ఎవరైతే సిద్ధపాటు కలిగి లేరో వారందరి కోసము ఆయన దొంగ వలె వస్తారు. ఆయన దొంగ కాదు, దొంగ వలె వస్తారు.
కానీ ఇదిగో ఆయన పెండ్లి కుమారుడిలా కూడా వస్తాడంట. ఎలాగా? ఎవరి కోసం? వధువైన సంఘాన్ని, సిద్ధపరచబడిన సంఘాన్ని, ఎదురు చూస్తున్న సంఘాన్ని తీసుకువెళ్ళడానికి. మరి ఇగో బాజా భజంత్రీలతో పెళ్లి కొడుకులు వస్తూ ఉంటారు కదా, అలాగా మరి ఆర్భాటంతోను ప్రధాన దూత శబ్దంతోను దేవుని బూరతోను దైవ మరి శరాపులతోను దేవదూతలతోను కెరూబులతోను ఆయన ఆ గొప్ప ఆర్భాటంగా వస్తాడంట. పెండ్లి కొడుకు మేఘాల మీద వస్తాడంట ఆ తీసుకెళ్ళడానికి. నువ్వు మెలకుగా ఉన్నావా? మరి ఆయనతో కూడా వెళ్తావు. నువ్వు నిద్రపోతున్నావా? విడిచిపెట్టబడతావు. ఈ సమయంలో మరి ఒక సంగతి మీకు చెప్పి ముగిస్తాను. ఒక ఆవిడ మరి తన భర్త మిలిటరీలో పనిచేస్తున్నాడు. ఆ మిలిటరీలో పనిచేస్తున్న తన భర్త మరి యొక్క యుద్ధానికి వెళ్తున్నాడు. యుద్ధానికి అప్పుడు యుద్ధ కాలం మొదలైంది. మొదలవడంతో ఆయన ఒక ప్రదేశాన్ని నుంచి ఇంకొక ప్రదేశానికి వెళ్తుంటుండగా తన సొంత ఊరు అనుకోండి, విజయవాడ అనుకోండి, ఆ విజయవాడ మీదుగా వెళ్తుంది ఆ ట్రైన్. ఆయన ఇంటికి ఫోన్ చేశాడు, అమ్మా నేను యుద్ధానికి అని వెళ్ళాల్సి వచ్చింది, వెళ్తున్నాను, మరి విజయవాడ మీదుగానే ఈ ట్రైన్ వెళ్తుంది, దయచేసి నువ్వు మరి విజయవాడకు వచ్చి ఫలానా టైం అప్పుడు నన్ను కలుసుకుంటావు, నన్ను చూస్తావు అని అన్నాడు ఆయన. అది ఎంతో మరి భర్తను చూసే సంతోష సమయం వస్తుందని ఆ యొక్క ఇల్లాలు ఆ యొక్క ఇల్లాలు మరి ఆ తండ్రి ఆ యొక్క భర్త కోసము ఎన్నో రకాల పిండి వంటలు అవి చేసింది. దారిలోని ఆయనతో ఉంటుంది, తింటాడు అని. మరి ఆ రాత్రంతా నిద్రపోకుండా పనిచేసి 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 అలిసిపోయింది. అయితే మాత్రం మొత్తం అన్నీ సిద్ధం చేసింది. సిద్ధం చేసి ఎప్పుడైతే రైలు బండి వస్తుందో ఆ రైలు బండి కోసం మరి ఎదురు చూస్తుంది రైల్వే ప్లాట్ఫామ్ మీద. అప్పుడు అనౌన్స్మెంట్ వచ్చింది, ఫలానా ట్రైన్ మీరు చూస్తున్న ట్రైను ఆలస్యమని. ఇదిగో ఇక్కడ రా ఇక్కడ పెళ్లి కుమారుడు ఆలస్యం చేయుచుండగా మరి ఆ యొక్క కన్యకలు నిద్రపోయారంట. మరి ఈవిడ కూడా ఆ వెయిటింగ్ హాల్లోని కూర్చొని కూర్చొని అలా కునుకు పట్టేసింది. అనుకోకుండా మంచి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే రాత్రంతా కష్టపడిందా, వంట చేసిందా, మరి మెలకువగా ఉందా? ఆ యొక్క మెలకువగా ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ సమయానికి నిద్రపోయింది. మరి ఆ రైలు బండి వచ్చింది వచ్చింది ఆ యొక్క మరి అనౌన్స్మెంట్ వినబడుతుంది. కానీ ఈవిడ నిద్ర మత్తులో ఉండడం వల్ల ఆవిడకి అది వినిపించుకోలేదు. ఇదిగో రైలు బండి వచ్చింది అని చెప్పేసి వెళ్ళి ఆ యొక్క అనౌన్సర్ దగ్గర తన తాలూకా భార్య పేరు కూడా చెప్పి అనౌన్స్ చేయించాడు. కానీ అది కూడా వినబడలేదు. ఇక సమయం అయిపోయింది, రైలు బండి కదలడానికి ప్రారంభమైపోయింది.
అప్పుడు ఆ ట్రైన్ యొక్క గొప్ప కూత ప్రారంభించడానికి ముందు గట్టి కూత పెడితే ట్రైన్ ట్రైన్ కూత పెట్టే సమయం ఒకటి ఉంది అక్కడ. అది కూత పెట్టింది. ఆ కూతకి ఈవిడికి మెలకు వచ్చింది. గబగబగా తన తాలూకా వస్తువులు సరిచేసుకొని వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుండగా రైలు బండి కదిలిపోయింది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఆయన ఉన్న ఆ మిలిటరీ బాక్స్కి లేకపోతే ఆ కోచ్కి తలుపులు మూయబడ్డాయి. ఈవిడ వెతుకుతుంది వెతుకుతుంది, అయ్యో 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 నా భర్తను నేను చూసుకోలేకపోయాను, అయ్యో నా భర్తని నేను ఏదైతే సిద్ధం చేశానో ఇవ్వలేకపోయానని గుండెలు బాదుకొని ఏడుస్తుంది ఏడుస్తుంది భార్య. ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ మరి దురదృష్టకరమైన సంగతి ఏంటంటే ఆ యుద్ధంలో ఆయన చనిపోయాడు. ఆయన మరలా చూడడానికి అవకాశం లేకుండా వెళ్ళిపోయాడు. జ్ఞాపకం చేసుకో, మెలకువగా ఉండు, మెలకువగా ఉండు. దేవుని యొక్క రాకడ ఎప్పుడో నీకు తెలియదు. నువ్వు సిద్ధపడబడి సిద్ధపరచబడిన వాడు అయితే నీ కోసం ఆయన పెండ్లి కుమారుడిలాగా వస్తాడు. నువ్వు సిద్ధపడకుండా ఉంటే ఆయన నీకోసం దొంగవలే వస్తాడు. నువ్వు దొంగలా దొంగవలే వచ్చిన యేసుని ఎదుర్కోవాలనుకుంటున్నావా? పెండ్లి కుమారుడిగా వచ్చి యేసుని ఎదుర్కోవాలనుకుంటున్నావా? అది నీ ఇష్టం. మెలకువగా ఉంటే ప్రభుతో కూడా యుగ యుగాలు ఆ పరలోక రాజ్యంలో వధువుగా ఆయన పక్కన చేరి ఆ వరునితో ఆనందిస్తావు. ఒకవేళ విడిచిపెట్టని విడిచి విడిచిపెట్టబడిన గుంపులో ఉంటే చాలా బాధపడతావు, చింతిస్తావు, గుండెలు బాదుకుంటావు. ఆ యొక్క నిర్ణయం నీ చేతిలోనే ఉంది. ప్రభు ఈ వాక్యం మనం వినికిడిలో దీవించును గాక. Praise the lord. వందనాలు.